తం నమామి పరంజ్యోతిరవాంమానసగోచరం ఉన్మూలయత్య విద్యా యద్విద్యాం ఉన్మీలయత్యపి. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకు వాలిన భక్తి మృక్యద నవారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖ మాలికిన్ బాలశశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాలికిన్ ఆతత సేవశేషద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు భారతీ హృదయ సౌఖ్య విధాతకు వేదరాశి నిర్ణేతకు దేవతా నికరనేతకు కల్మష జేతకున్ నతత్రాతకు ధాతకున్ నిఖిల తాపసలోక శుభప్రదాతకున్ ఆదరమొప్ప మృక్కిడుదు నద్రిసుత హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాచ్ఛేదికి మంజువాదికి అశేష జగజ్జన నందవేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్ శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ నెన్నడుగల్గో భారతీ.
అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపద. చేతులారంగ శివుని పూజింపడేని నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని దయయు సత్యంబులోనుగాదలపడేని కలుగనేటికి తల్లుల కడుపు చేటు కలుగనేటికి తల్లుల కడుపు చేటు. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలాగా వేరుండుగాథ పలుకగనేలా. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైనా తమ్మి చూలికైనా విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు తెలియవచ్చినంత తేటపరతు. హరి ఓం. రూపమైనటువంటి సభకు నమస్కారం చేసి ఈ భాగవత సప్తాహ యజ్ఞంలో భాగంగా మనం నాలుగో రోజులోకి ప్రవేశించాం. మహర్షి సద్గురు మలయాళ స్వాముల వారి దివ్యాశీస్సులతో, మహర్షి సద్గురు విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారి శుభాశీస్సులతో, సద్గురు శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వాముల వారి ఆదేశానుసారం సద్గురు శ్రీ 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 సర్వాత్మానందగిరి స్వాముల వారి సమక్షంలో శ్రీ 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 సిద్ధార్థానంద మహారాజ్ సిద్ధార్థానంద అవధూత గారి సమక్షంలో అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి దేవి సన్నిధానంలో మనం భాగవత శ్రవణం చేస్తూ ఉన్నాం. భాగవతం భవబంధాలను తెంచేటువంటి అద్భుతమైనటువంటి ఖడ్గం. అటువంటి దాన్ని శ్రవణ మాత్రం చేతనే పరీక్షిత్ మహారాజు మోక్షాన్ని పొందాడు. ఆ పరీక్షిత్ మహారాజుకు శుకయోగీంద్రుల వారు చెప్తున్నారన్నటువంటి విషయాన్ని నైమిషారణ్యంలో శౌనకాది మునులకు సూత మహర్షి, సూత పౌరాణికుడు, ఉగ్రశ్రవసుడు చెబుతూ ఉన్నాడు. మనం వృషభావతార ఘట్టంలో ఉన్నాం. వృషభదేవుడు తన కుమారులైనటువంటి భరతుడు మొదలగు వంద మందిని కూర్చోబెట్టుకొని వారికి తన యొక్క చరమోపదేశాన్ని చేస్తూ ఉన్నాడు. బిడ్డలు ఎలా ఉండాలి, దేన్ని ప్రధానంగా తీసుకోవాలి అనేదాన్ని చెబుతూ, నాయనా ఇవన్నీ చెప్పకపోతే ఏమవుతుందో తెలుసా? గురుర్నశ్యాత్ స్వజనో నసస్యాత్ పితా నసస్యాత్ జననీ నసాస్యాత్ దైవం న తత్స్యాన్న పతిశ్చ నస్యాత్ నమోదయేద్యః సముపేత మృత్యుం. నాయనా ఇవన్నీ నేను చెప్పకపోతే వ్యక్తులు మృత్యు సంసార సాగరంలో పడి గట్టెక్కలేకుండా అవస్థ పడుతూనే ఉండిపోతారు. ఈ జ్ఞానోపదేశం చేయకుండా సంసార సాగరంలో ఉన్నటువంటి వారిని ఉద్ధరించకుండా పోతే, దానికి కనీసం ప్రయత్నమైనా చేయకుండా పోతే, అంటే చెప్పిన వెంటనే అందరూ ఉద్ధరింపబడిపోయి మోక్షాన్ని పొందేస్తారని కాదు, కానీ చెప్పకపోతే అది దోషం అవుతుంది. కాబట్టి గురువు గురువుగాడు, గురు నా ససస్యాత్, గురువు గురువుగాడు ఇది ఈ జ్ఞానోపదేశం చేయకపోతే. అదేవిధంగా తండ్రి తండ్రి కాదు. తండ్రి ఏం చెప్పాలా? నువ్వు మోక్షాన్ని పొందాలి నాయన అని చెప్పాలా, భగవదారాధన చేయమని చెప్పాలా. అలా చెప్పనటువంటి తండ్రి తండ్రే కాదు, అలా చెప్పనటువంటి తల్లి తల్లే కాదు. స్వజనులు, బంధువులు, స్నేహితులు ఏం చెప్పాలా? ఎంతసేపు నువ్వు భగవదారాధన చెయ్యని చెప్పాలా. అట్లాంటి వాళ్లే స్వజనులు, లేకపోతే స్వజనులు అని చెప్పన్నారు. ఆ స్వజనులకు స్వజనులకు చిన్న తేడా ఉంది. సకారం రాసినామంటే మనవాళ్ళని అర్థం, స్వజనులు అని రాసినామంటే కుక్కల గుంపు అని అర్థం. కాబట్టి మన వాళ్ళు ఎవరైతే మనకు మోక్షాన్ని పొందమని భగవదారాధన చేయమని ఉపదేశిస్తారో వాళ్ళు మనవాళ్ళు. అలా చెప్పనటువంటి వాళ్ళు స్వజనులు, వాళ్ళు కుక్కల గుంపుతో సమానం. కుక్కల గుంపును మనం దగ్గరికి చేరుస్తామా? తరిమేస్తాం. కాబట్టి వాళ్ళను దూరంగా పెట్టాలి అని ఋషభదేవుడు తన బిడ్డలకు చెబుతూ చివరికి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, రాజు రాజు కాదు, దైవము దైవం కూడా కాదు అని చెప్పి అన్నాడు. దైవం కూడా ఏం చెప్పాలి? దైవం కూడా నీకు అనుకూలంగా ఉంది అంటే ఏం చేయాలంటే, నీకు లౌకికమైనటువంటి సంపదలు ఇచ్చేటువంటి దైవం దైవం కాదు, పారమార్థికమైనటువంటి సంపదను వైరాగ్యాన్ని ప్రసాదించేటువంటి దైవమే దైవము. అంటే అర్థం ఏమిటి? నువ్వు తపస్సు చేయగానే ప్రత్యక్షమైపోయి నీకు ఏం వరం కావాలనో ఇస్తాను కోరుకో అని చెప్పేటువంటి దైవం నీకు క్షేమాన్ని చేకూర్చడం లేదు. నీకు మోక్షాన్ని ఇచ్చేటువంటి దైవమే అసలైనటువంటి దైవము అని ఋషభదేవుడు చెప్పి, నాయనా ఇదిగో నా శరీరం, ఇది అవతారమైనటువంటి శరీరం, దీని రహస్యం అందరికీ తెలియదు, సామాన్య జనుల బుద్ధికి అందేటువంటిది కాదు. నా హృదయం శుద్ధ సత్వమయమైనటువంటిది, ధర్మ నిలయమైనటువంటిది. కారణం ఏమిటి? పరమాత్మ యొక్క స్వభావమే శుద్ధ సత్వం. శుద్ధ సత్వం అని కూడా చెప్పడానికి వీలు లేదు, ఎందుకంటే శుద్ధ సత్వం ఉంది అంటే మళ్ళీ మలిన సత్వం కూడా ఉందా అనేటువంటి ప్రశ్న వస్తుంది కనుక అది ఇలాంటిది అని చెప్పడానికి వీలుగానటువంటి తత్వం అది. అటువంటి ఆ తత్వం నుంచి వచ్చినటువంటి వాడిని నేను. ఇక నేను దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాను, మీకు దూరంగా నేను వెళ్తూ ఉన్నాను. నన్ను ఎన్నో అధర్మాలు ఆకర్షించాయి, కానీ నేను వాటిని వెనక్కి నెట్టేశాను. మిమ్మల్ని కూడా ఎన్నో అధర్మాలు ఆకర్షిస్తాయి, ఆకర్షణలకు లొంగకండి అని చెప్పి చెప్పి ఇదిగో మీరందరూ నా హృదయంలో నుంచి పుట్టినటువంటి వాళ్ళు, మీలో ఒకరు ఎక్కువని ఒకరు తక్కువని నాకేమీ భేదభావాలు లేవు. అయితే ఒక నియమం ఉన్నది కనుక ఆ నియమానుసారం మీ అగ్రజుడైనటువంటి భరతునికి నేను రాజ్యాన్ని ఇస్తూ ఉన్నాను. మీరందరూ అతనికి అనుకూలంగా ఉండి అతన్ని సేవించండి. అతన్ని సేవిస్తూ మీరు ఆ రాజ్యాన్ని సుభిక్షంగా ఉండేటట్టు సహకరించండి అని చెప్పి చెప్పి రాజు మీకు నిరంతరం అనుసరించదగినటువంటి వాడు. పైగా పెద్ద తన్ పెద్ద సోదరుడు పెద్ద సోదరుడు తండ్రితో సమానం. అందుకని మీరు అతన్ని అనుసరిస్తూ ఈ రాజ్యాన్ని సుభిక్షంగా ఉండేటట్టు చూడండి. సకల చరాచర ప్రాణులను మీ స్వరూపంగానే భావించండి అని చెబుతూ ఆ ఋషభదేవుడు అక్కడికి ఇక ఆపి కుమారులారా, నేను బయలుదేరుతున్నాను అని చెప్పి చెప్పాడు. శిక్షణలో వీళ్ళు అన్నీ ఇదివరకే నేర్చుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు చెప్పారు అని చెప్పి అన్నాడు. నాయన, అన్నీ నేర్పిస్తూనే ఉంటాం, కానీ ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటారు. అందువల్ల నిరంతరం గుర్తు చేస్తూ ఉండాల్సినటువంటి బాధ్యత పెద్దల మీద ఉంటుంది. దీనికి పదే పదే చెప్పడం వల్ల పునరుక్తి దోషం రాదు. వేదాంత శాస్త్రంలో పునరుక్తి దోషం లేదు. అందుకని చెప్పినటువంటి మాటను ఎన్నిసార్లు అయినా చెప్పచ్చు. ఎన్నిసార్లు చెప్తే అంత దృఢపడుతుంది. అందుకని నిన్న చెప్పారు కదా, ఇది ఈరోజు చెప్పాల్సిన అవసరం లేదు అంటే, అది నిన్న చెప్పిన దాన్ని ఈరోజు చెప్పాల్సిన అవసరం లేదు అనేది పురాణంలో, కావ్యంలో అక్కడ పునరుక్తి దోషం ఉంటుంది. వేదాంతంలో ఆ దోషం లేదు అని చెప్పారు శుకమహర్షి. చెప్పి ఇక ఋషభదేవుడు భరతునికి చక్కగా రాజ్య పట్టాభిషేకం చేసేసి పట్టాభిషేక్తిని గావించి ఆయన ఇక వైరాగ్యాన్ని అవలంబించడం కోసమని ఋషభదేవుడు గృహాన్ని వదిలిపెట్టాడు. గృహాన్ని వదిలిపెట్టేశాడు. భక్తి జ్ఞాన వైరాగ్య ధర్మాలను తాను స్వయంగా ఆచరించి చూపించడం కోసం, ఏ పరమాత్ముణ్ణి పొందడానికి మనం భక్తి జ్ఞాన వైరాగ్యాలను అలవరుచుకుంటామో వాటిని భగవంతుడే స్వయంగా ఆచరించి చూపించడం కోసం ఆ వృషభావతారంలో తాను స్వయంగా కుటుంబాన్ని పరిత్యజించి గృహ సంబంధమైనటువంటి వాటినన్నింటినీ వదిలేశాడు. వదిలేసి శరీరం మీద కూడా వ్యామోహం లేకుండా అక్కడి నుంచి ఆయన బయలుదేరాడు. బయలుదేరిపోతూ ఉన్నాడు. బయలుదేరిపోతూ ఉంటే కొంత దూరం వెళ్ళే సమయానికి ఆయన శరీరం మీద ఉన్నటువంటి బట్టలు ఊడిపోయాయి. అంతవరకు రాజ్యాన్ని పరిపాలన చేసినటువంటి చక్రవర్తి అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. బట్టలు ఊడిపోయాయి. బట్టలు ఊడిపోయినాయి అనేటువంటి స్పృహ ఆయనకు లేదు. దిగంబరంగా ఉన్నాడు. అవధూత అయిపోయాడు. అవధూత అయిపోయాడు. ఆ శరీరం మాత్రమే ఉంది. ఆ దిగంబరుడై ఆయన జుట్టు విరబోసుకొని ఆ బ్రహ్మావర్త దేశం నుంచి, ఆయన పరిపాలన చేస్తూ ఉన్నటువంటి ఆ బ్రహ్మావర్త దేశం నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఎలా ఉన్నాడు అంటే మూర్ఖుల మధ్య మూర్ఖుడుగా, జడాంధమూక బధిర పిశాచోన్మాదకవత్ అని చెప్పన్నాడు. ఒక జడునిలాగా, ఒక అంధునిలాగా, ఒక మూకవాడిలాగా, ఒక బధిరుడిలాగా. అంటే నువ్వు భగవంతుణ్ణి పొందాలి అంటే జడునిలాగా ఉండాలి. ప్రతిదానికి స్పందించవద్దు. నీకు సంబంధం లేని ప్రతిదీ విషయంలో జోక్యం చేసుకొని మాట్లాడద్దు.
పంగు పరధనహరణే, ఇతరుల ధనాన్ని స్వీకరించాల్సి వచ్చినప్పుడు నువ్వు గ్రుడ్డివాడుగా కుంటివాడుగా ఉండాలి, స్వీకరించకూడదు. ఇతరుల విషయాల్ని వినాల్సి వచ్చినప్పుడు నువ్వు చెవిటివాడిగా ఉండాలి. ఇతరుల గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు మూగవాడిగా ఉండాలి. కాబట్టి ఎప్పుడు నువ్వు మూగవాడివి అవుతావో, మాట్లాడగలిగి ఉండి మూగవాడివి అవుతావో, వినగలిగి ఉండి చెవిటివాడు అవుతావో, చూడగలిగి ఉండి గ్రుడ్డివాడివి అవుతావో, అప్పుడు నువ్వు నువ్వు భగవంతుని వైపు ప్రయాణం చేయడానికి అర్హత వస్తుంది. అందుకని జడుడై, అంధుడై, మూకవాడై, బదిరుడై ఒక పిశాచంలాగా, దానికేమి నియమం ఉండదు, నియమనిష్టలేమి లేకుండా ఒక ఉన్మత్తుడిలాగా, బాలోన్మత్త పిశాచవత్ అని చెప్పి అంటారు. ఒక పసివాడికి ఏమీ తెలియదు, వాడు ఏం చేస్తాడు, ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకుంటూ ఉన్నటువంటి పసివాడు మూత్ర విసర్జన చేస్తాడు, కాసేపటికి మల విసర్జన చేస్తాడు. అది యోగ్యమైనటువంటిది, తాకదగింది, తాకకూడదనేసి ఏమీ లేదు. దాంట్లోనే మట్టిలో ఆ మూత్రాన్ని కలిపి చేతికి పూసుకుంటాడు, మూతికి పూసుకుంటాడు. వాడికి తెలియదు కాబట్టి నాలుక మీద కూడా పెట్టుకుంటాడు. దానికి ఇది ఇది తినచ్చు, ఇది తినకూడదు, ఇది స్వాదు, ఇది అస్వాదు, ఇట్లాంటి నియమాలు ఏమీ లేనటువంటి వాడు. ఎందుకు తెలియకుండా లేనటువంటి వాడు. అవధూత ఏమిటి? తెలిసి వదిలేసినటువంటి వాడు. అవధూతకి, బాలునికి, జడునికి, ఉన్మత్తునికి, అవధూతకి ఏమిటి తేడా ఉంటుందంటే అన్నీ తెలిసి వదిలేసినటువంటి వాడు. వదిలేశాడు కాబట్టి ఉన్మత్తుని వలె, ఒక మూగవాని వలె, మూర్ఖుల మధ్యలో మూర్ఖుల్లాగా, పిచ్చివాళ్ల మధ్యలో కూర్చున్నాడు అనుకో ఆయన కూడా పిచ్చివాళ్లాగా అనిపిస్తాడు. కాబట్టి అవధూతలను గుర్తించడం చాలా కష్టమైనటువంటి వ్యవహారం. ఎందుకని? పిచ్చివాడికి బట్టలు ఉండవు, అవధూతకు బట్టలు ఉండవు. పిచ్చివాడు ఏదేదో వాగుతూ ఉంటాడు, అవధూత ఏదేదో మాట్లాడుతూ ఉన్నట్టుంటాడు. కాబట్టి గుర్తుపట్టడం చాలా కష్టమైనటువంటి విషయం. అయితే ఎప్పుడు గుర్తుపట్టగలుగుతామంటే ఎంతో కొంత తపశ్శక్తి మనలో కూడా ఉంటే, ఎంతో కొంత సాధన మనం కూడా చేయగలిగితే వాళ్ళ శరీరం నుంచి ఒక సుగంధం వ్యాపిస్తూ ఉంటుంది, దాని ద్వారా గుర్తుపట్టచ్చు అని చెప్పి అన్నారు. మామూలు పిచ్చివాడు, ఉన్మత్తుడు, అతను అతని శరీరం స్నానం చేయలేదు కాబట్టి దుర్గంధంతో ఉంటుంది. కానీ అవధూత శరీరానికి దుర్గంధం ఉండదు, ఒక సుగంధం ఉంటుంది. ఎవరి ప్రక్కన నువ్వు ఉన్నప్పుడు నీ వారి శరీరం నుంచి ఒక పరిమళం నిన్ను తాకుతూ ఉంటుందో ఆ పరిమళం సాధన వల్ల వచ్చినటువంటి పరిమళం, ఆ దిగంబరత్వం సాధన వల్ల వచ్చినటువంటిదే కానీ పిచ్చితనం వల్ల వచ్చినటువంటిది కాదు అనేది అర్థమవుతుంది. అట్లా ఆయన ఏమీ మాట్లాడకుండా, దేన్ని స్వీకరించకుండా, ఎవరితో సంబంధం లేకుండా ఇలా వెళ్ళిపోతూ ఉన్నాడు. నగరాలు దాటాడు, గ్రామాలు దాటాడు, పల్లెలు, ఉద్యానవనాలు, సేవా శిబిరాలు, గోశాలలు, గొల్లపల్లెలు అన్నీ దాటుకుంటూ పోతూ ఉన్నాడు, సంచరిస్తూ ఉన్నాడు. ఆ సంచరిస్తూ ఉంటే ఒక అడవిలో ఏనుగు నడుస్తూ ఉంటే ఆ ఏనుగును ఈగలు బాధిస్తూ ఉంటాయి. అది చెవి దగ్గరకు వచ్చేస్తుంది ఈగ. ఈగ చెవి దగ్గరకు వచ్చేస్తే ఏనుగు ఏం చేస్తుంది? ఏనుగు చెవులేకు ఈగ పోయిందంటే అది భరించలేదు. అందుకని ఆ చెవులు నాడించుకుంటూ ఉంటుంది, ఈగలు రానియకుండా విసురుకుంటూ ఉంటుంది. ఆ ఏనుగు గండ స్థలంలో నుంచి మదజలం కారుతూ ఉంటుంది. ఆ మదజలం కారుతూ ఉన్నప్పుడు ఈగలన్నీ వచ్చి మదజలం కోసం ముసురుకుంటూ ఉంటాయి. ఇట్లా అది నడుస్తూ ఉంటే కూడా ఏనుగు అంత పెద్దది నడుస్తూ ఉంటే చిన్న ఈగ, దోమ ఇవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏనుగులాగా ఈ అవధూత ఋషభదేవుడు నడుస్తూ ఉంటే చిన్న చిన్న వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు. మూర్ఖులు, తెలియనటువంటి వాళ్ళు అతని మీద రాయి వేయడం, అతన్ని అదిలించడం, ఏయ్ పో పిచ్చోడ ఇటు రావద్దు పో అని చెప్పండం, ఇట్లే ఏదో చేస్తూ ఉన్నారు. దేనికి ఆయన స్పందించడం లేదు. లోకం స్పందించేదానికి స్పందిస్తే లోకానికి పట్టిన పిచ్చి మనకు కూడా పడుతుంది. ఇప్పుడు అవధూతకేమిటి? మనమేమనుకుంటున్నాం? అవధూతని పిచ్చివాళ్ళు అనుకుంటున్నాం. అవధూత దృష్టిలో మనమంతా పిచ్చివాళ్ళు. ఏం పిచ్చింది మనకు? ఒకడికి డబ్బు పిచ్చింది, ఇంకొకడికి ఆస్తి పిచ్చింది, ఇంకొకడికి అధికారం పిచ్చింది. ఇట్లా ఎవడి పిచ్చిలో వాడు మునిగిపోయి ఉన్నాడు. అందుకని ఇది ఇందాక మనం అనుకున్నట్టు ఇది కుక్కల గుంపు, పిచ్చి కుక్కల గుంపు. అందుకని అవధూత ఏం చేస్తాడు? అరే రే ఇది పిచ్చి కుక్కల గుంపు, దీనికి దూరంగా ఉండాలని ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు. జ్ఞాని జ్ఞాని సమాజాన్ని, సమూహాన్ని పిచ్చి కుక్కల గుంపులాగా చూస్తాడు, దాంతో సంబంధం పెట్టుకోడు. కారణం ఏమిటి? వచ్చినటువంటి వాడంతా ఏదో ఒక విషాన్ని ఎక్కిస్తూ ఉంటాడు బుర్రలోకి. వాడిట్ట స్వామి, వీడిట్ట స్వామి, ఆ పార్టీ వాడిట్ట, ఈ పార్టీ వాడిట్ట, ఎదురింటోడిట్ట, పక్కింటోడిట్ట, ఈ చెత్తనంతా నింపుకుండేదానికి ఆ భగవంతుడు ఆలోచననిచ్చింది. భగవంతుడు ఇంత గొప్ప జ్ఞాపక శక్తినిచ్చింది అవన్నీ గుర్తుపెట్టుకునేదానికి కాదు, భగవన్నామాన్ని గుర్తుపెట్టుకోవడం కోసం, నిరంతరం భగవంతుని రూప వైభవాలను గుర్తుపెట్టుకోవడం కోసం. ఆ విధంగా ఈయన పోతూ ఉంటే బెదిరించి కొట్టి అతని మీద ఆయన కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటే అతని మీద మూత్రం పోసినటువంటి వాళ్ళు ఉన్నారు, అతని మీద ఉమ్మేసినటువంటి వాళ్ళు. అందమైనటువంటి శరీరం, చక్రవర్తి కనుక అద్భుతంగా పోషించినటువంటి శరీరం, ఆ శరీరం ధూళి దూసరితమైపోయి దుమ్ము కొట్టుకుపోయి ఆ నశించిపోయేటువంటి పరిస్థితి అయింది. ఆ శరీరం అంతా కూడా క్షీణించిపోతూ ఉంది. అందంగా ఉన్నటువంటి ఆ చెక్కిళ్ళు అవన్నీ కూడా కృషించిపోయాయి, కండలన్నీ నశించిపోయాయి. ఎందుకంటే పోషణ లేదు కాబట్టి. ఇట్లా అయిపోతూ ఉంటే సరే, తన యోగ సాధన ఈ సామాన్య జనాల వల్ల ఆటంకం కలుగుతూ ఉంది అని చెప్పి అనుకొని ఆయన అక్కడి నుంచి బయలుదేరాడు. బయలుదేరి కొంచెం దూరం వెళ్ళిపోయి కొంచెం దూరం వెళ్ళిపోయాడు. అయినా సరే అక్కడికి కూడా వస్తూ ఉన్నారు. ఈ జనం ఎక్కడ వదలడం లేదు. అందుకని ఏం చేశాడంటే, వీళ్లకు రోత కలిగే విధంగా మనం ప్రవర్తిస్తే మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు, మన సాధన మనం చేసుకోవచ్చు, వీళ్ళకు జుగుప్స కలిగే విధంగా మనం ప్రవర్తించాలి అని ఆయన కూర్చున్న చోటనే మలమూత్ర విసర్జన చేయడం, అందులోనే ఉండడం ఇట్లా చేస్తూ ఉన్నాడు. కానీ ఈ మలమూత్రాలు దుర్గంధ భూయిష్టంగా లేవు. వాటి నుంచి ఒక సహజమైనటువంటి పరిమళం వ్యాపించి ఆ పరిమళం మళ్ళీ జనాల్ని ఆకర్షిస్తూ ఉంది. ఇది ఆశ్చర్యజనకంగా ఉంది. జనాల్ని వద్దనుకుంటూ ఉన్నాడు, ఆశ్చర్యజనకంగా ఉంది. అప్పుడేమైంది అంటే ఆయనకు అద్భుతమైనటువంటి అనిమాది సిద్ధులు వస్తూ ఉన్నాయి. ఆయన ఉన్న చోట నుంచి ఆకాశయానం చేసి ఇంకొక చోటకి పోగలిగేటువంటి సిద్ధి వచ్చింది. ఆయనకు ఎదురుగా నిలబడింది. ఎవరు నువ్వు అన్నాడు. నేను సిద్ధి. ఏమి సిద్ధి? ఆకాశగమనం. నాకు అక్కర్లేదు, వెళ్ళిపో అన్నాడు. నేను ఇంకొక సిద్ధి వచ్చింది, మీరు మట్టిని పట్టుకుంటే బంగారం అయిపోతుంది, స్వర్ణ సిద్ధి. ఆహా వద్దు, అక్కర్లేదు, వెళ్ళిపో అన్నాడు. అణిమ, లఘిమ, మహిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వశిత్వం, ఇట్లా అన్ని సిద్ధులు వచ్చి ముందర నిలబడ్డాయి. నువ్వు ఏం కోరుకుంటే అది జరుగుతుంది, అట్లాంటి సిద్ధి నేను నీకు వశమైపోతాండనని చెప్పి అన్నది. అక్కర్లేదు, వెళ్ళిపో అన్నాడు. నువ్వు ఏమి సంకల్పిస్తే అదంతా సిద్ధమవుతుంది నీ ముందర. నువ్వు పొడవుగా కావాలంటే పొడవుగా కావచ్చు, పొట్టిగా కావాలంటే పొట్టిగా కావచ్చు, ఏం కావాలంటే అది అవుతుంది అని చెప్పంటే, నాకు ఈ సిద్ధులేవి అక్కర్లేదు, వెళ్ళిపో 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 అని అన్ని సిద్ధుల్ని వెనక్కి పంపించేశాడు. చివరికి మనోవేగాన్ని మించినటువంటి వేగం, నువ్వు కోరిన చోటుకు వెళ్ళేటువంటి సంకల్ప మాత్రం చేత గమనం, సంకల్ప గమనం. ఆ తర్వాత ఒకే ఒకే సమయంలో అన్ని చోట్ల ఉండడం, ఒకే సమయంలో అంటే కాళహస్తిలో మీరు చూస్తారు స్వామిని, మీకు నెల్లూరులో ఒక వ్యక్తి తెలిసిన వాడు ఉంటాడు. కాళహస్తికి స్వామి వచ్చినాడు, నేను స్వామి దగ్గర ఉండానని చెప్పి అంటాడు. పిచ్చోడా మా ఇంట్లో ఉండాడు స్వామి అని చెప్పి నెల్లూరులో ఉండే ఆయన అంటాడు. మీ ఇంట్లో ఉండాడా అని మీరు విజయవాడకు ఫోన్ చేసినారంటే అక్కడ కూడా ఒక ఆయన ఉంటాడు. ఈలోపు అమెరికాలో మీ కూతురో కొడుకో ఉండి వాళ్ళు ఫోన్ చేస్తారు, అమ్మ స్వామి వచ్చినారు, స్వామికి సేవ చేస్తాడని. ఒకే సమయంలో అన్ని చోట్ల ఉంటారు. ఇదొక సిద్ధి. ఇట్లాంటి సిద్ధులన్నీ ఆయన దగ్గరకు వచ్చాయి. ఇంకొకటి పరకాయ ప్రవేశం. మనకు శంకరాచార్యుల వారి చరిత్రలో తెలుస్తుంది. ఉభయ భారతీదేవి మండన మిశ్రునితో వాదోపవాదం జరిగేటప్పుడు మండన మిశ్రుని భార్య అయినటువంటి ఉభయ భారతీదేవి శంకరాచార్యులు వారిని స్త్రీకి ఉన్నటువంటి కామస్థానాల గురించి అడిగింది. ఎందుకు? తన భర్త ఓడిపోతున్నాడు. అన్ని అన్ని సమాధానాలు శంకరాచార్యుడు చెప్పేశాడు. తన భర్తను గెలిపించుకోవాలి, పతివ్రతగా తన ధర్మం అది. అందుకని ఉభయ భారతీదేవి, ఇదిగో నువ్వు నా భర్తను గెలిస్తే మాత్రమే సరిపోదు, నేను ఆయనలో సగం కాబట్టి నన్ను కూడా గెలవాల్సిందే, అప్పుడే నువ్వు గెలిచినట్టు అని చెప్పంటే, సరే తల్లి మీరు అడగండి అని చెప్పి అన్నాడు. అడిగితే స్త్రీకి ఉన్నటువంటి కామస్థానాలు ఏమిటి అన్నారు. ఆయనకి తెలిస్తే కదా, ఆయన నైష్టిక బ్రహ్మచారి, ఆయనకేం తెలుసు? ఆయనకి తెలియదు. అమ్మ కొంత సమయం ఏంటి తెలుసుకొని వచ్చి చెప్తానని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి అన్నది. ఇప్పుడు దాన్ని తెలుసుకోవడం కోసం ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళాడు అనుకోండి శంకరుడు, అప్పుడు ఆయన తపస్సు నాశనం అయిపోతుంది, ఇతను నిష్ఠాగరిష్ఠుడు కాదని చెప్పి అతను ఓడిపోయినాడని చెప్పి అనేయచ్చు. ఇది చాలా సులభమైనటువంటి పని. అది మనసులో పెట్టుకొని ఈ ప్రశ్న అడిగారు. అడిగితే ఆయన ఏం చేశాడు, ఆ ఊరు ఆ ఆ ప్రదేశాన్ని పరిపాలన చేసేటువంటి రాజు అప్పుడే శరీరాన్ని వదిలిపెట్టాడు. వదిలిపెట్టగానే ఈయన శిష్యుల్ని పిలిచి శిష్యుల్ని పిలిచి తన శరీరాన్ని జాగ్రత్తగా సంరక్షించమని చెప్పని తన జీవుణ్ణి ఆ శరీరంలో ప్రవేశపెట్టాడు, మహారాజు శరీరంలో. దీన్ని పరకాయ ప్రవేశం అంటారు. అప్పటి వరకు చనిపోయినాడు అనుకున్నటువంటి ఆ మహారాజు ఉన్నట్టుండి లేచాడు. లేచేటప్పటికీ రాణులందరూ కూడా ఆశ్చర్యపోయారు, సరే సంతోషించారు, ఎట్లా బ్రతికాడు కదా అని. అందులో ఆ పట్టపురాణి అయినటువంటి ఆవిడకు సందేహం వచ్చింది. ఎందుకంటే తన భర్తలాగా ఇతను ప్రవర్తించడం లేదు. ఒక యోగి పుంగవుని సూక్ష్మ శరీరం కదా అది. యోగి పుంగవుని సూక్ష్మ శరీరం ఎట్లా ప్రవర్తిస్తుంది? స్థూల శరీరానికి ఏముంటాయి? ఏమి ఉండవు. స్థూల శరీరం జడ పదార్థం, దాంట్లో సూక్ష్మ శరీరం ఏదుంటే దాని ప్రకారం కదా అది నడుచుకుంటుంది. సూక్ష్మ శరీరం ఏది? శంకరుని సూక్ష్మ శరీరం. రాజు రాజులాగా ప్రవర్తించడం లేదు, యోగిలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఆమెకు సందేహం వచ్చింది. ఆమెకు సందేహం వచ్చి ఆమె విద్యావంతురాలు కనుక వెంటనే ఏం చెప్పిందంటే, ఈ దేశంలో ఉండేటువంటి శవాలన్నింటినీ రాత్రికి రాత్రి దగ్ధం చేసేయండి అని చెప్పి అన్నది.
ఈ శంకరాచార్యుల్ని శవం దగ్గర శిష్యులు కాపలా ఉన్నారు. ఆ శవం దగ్గరకు వచ్చేటప్పటికీ అర్థమైపోయింది. ఈ పాటికి ఆయన కనుక్కోవాల్సినటువంటి విషయాలు కనుక్కున్నాడు. ఆయన అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఈ శరీరంలో ప్రవేశించాడు. దీన్నంతా పరకాయ ప్రవేశం అంటారు. సరే, ఆ తర్వాత ఆయన మండన మిశ్రుడు ఓడిపోయినట్టు ఒప్పుకున్నాడు. ఆయనకు సన్యాస దీక్ష ఇచ్చాడు. ఆయనే సురేశ్వరాచార్యులు. ఆయన నైష్కర్మ్య సిద్ధి అనేటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాన్ని రచించాడు. దక్షిణామ్నాయ శారదాపీఠమైనటువంటి శృంగేరికి ఆయన్ని మొట్టమొదటి పీఠాధిపతిని చేశాడు. అదంతా మనకు తెలిసినటువంటి వ్యవహారమే. ఎట్లాంటి పరకాయ ప్రవేశం లాంటి సిద్ధులన్నీ కూడా ఋషభదేవునికి వచ్చాయి. సిద్ధులన్నింటినీ ఇచ్చేటువంటి పరమాత్ముడు ఆయన. సిద్ధులన్నింటినీ ఇచ్చేటువంటి పరమాత్ముడు. మరి ఎందుకోసం ఇవన్నీ చేస్తున్నాడంటే లోకానికి లోకానికి ఆదర్శంగా ఉండడం కోసం చేస్తున్నాడు. భగవంతుడు శ్రీరామావతారం ఎత్తాడు. ఎందుకని కష్టాలు అనుభవించాడు? వారధి కట్టాల్సిన అవసరం ఏముంది? ఆయన సంకల్పిస్తే సముద్రం దారి వదా ఇస్తుంది. ఆయన సంకల్పిస్తే ఆ వానరులతో ఆ పనే ఉంది. రావణము రావణుడు సమూలంగా నాశనం కాడా అయిపోతుంది. కానీ ఆయన చెప్పాలనుకున్నది ఏమిటంటే, ఇప్పుడు రేపు మనం చెప్పినాం అనుకోండి, రేపు మనకు చెప్పినాడు అనుకోండి, నువ్వంటే దేవుడయ్యా, నువ్వు చేసినావు, అట్లా నేను చేయడానికి వీలవుతుందా అని మనం తిరిగి ప్రశ్నిస్తాం. అందుకని నేను మానవుణ్ణి, నేను మానవుణ్ణి, మానవుడిగా ఉండి నేను ఇంత ఆదర్శమైనటువంటి జీవితాన్ని గడిపి నేను మీకు చూపిస్తున్నాను. ఇది అసాధ్యమైనటువంటిది కాదు. ధర్మబద్ధంగా జీవించడం అసాధ్యం కాదు, ఇది చాలా సాధ్యమయ్యేటువంటిదే. కాబట్టి మీరు కూడా అలా జీవించండి అని చెప్పడం కోసమే శ్రీరామచంద్రమూర్తి ఏం చేశాడు? ఎక్కడ తన మహిమలు ప్రదర్శించలేదు. ఇక్కడ కూడా ఋషభదేవుడు తన మహిమలు ప్రదర్శించలేదు. ఏ పరమాత్మ కోసమైతే అందరూ ప్రయత్నం చేస్తూ ఉంటారే ప్రయత్నం చేస్తూ ఉంటారో అదే పరమాత్మ తానయ్యుండి కూడా తాను ఆ శరీరాన్ని స్వీకరించినప్పుడు ఆ శరీరం ద్వారా ఎలా మోక్షాన్ని పొందాలో దాన్ని లోకులకందరికీ తెలియజేయడం కోసం తను ఇలా నటిస్తూ ఉన్నాడు.